Welcome to 100 news. నేను మీ రాజ్ కుమార్. ఇలా మన తెలంగాణలో కానీ తెలుగు రాష్ట్రాలలో బాలాపూర్ laddu అంటేనే చాలా ఫేమస్. మరి గసువంటిది ఎవరికైనా ఆ laddu కొనాలనిపిస్తుంది. మరి ఈసారి అయితే laddu కైవసం చేసుకున్న దాత అయితే మన ఈయనే ఉన్నాడు, అన్న లింగాల దశరథ గౌడ్ అన్న. అన్న నమస్తే, బాగున్నావా అన్న?
నమస్తే. బాగున్నా.
అన్న ఎప్పటి నుంచి మీరు laddu తీసుకుందామన్న ప్రయత్నం చేశారు?
నేను అన్న 2019 నుంచి కంటిన్యూగా పాల్గొన్నా. ఒక్కసారి కరోనా వచ్చి కొంచెం ప్రాబ్లం అప్పుడు మనకి ఇవ్వలేదు. అప్పటి నుంచి సీనియర్ చూసి ఈసారి ఆ భగవంతుని దయ వల్ల laddu దక్కించుకుంటట్టు బాగా ట్రై చేసిన, వచ్చింది. చాలా మంచిది, చాలా సంతోషంగా ఉన్నా. కొంచెం పేరు కూడా వచ్చింది. నెక్స్ట్ ఫ్యూచర్లో మనం అంటే బీసీకి మా ఊరు కర్మంగట్టు, నేను రాజకీయంలో బీజేపీలో ఉన్నా, రాజకీయం నెక్స్ట్ కార్పొరేటర్ కూడా ట్రై చేస్తున్నా.
బీజేపీలో ఉన్నారా? అంటే ఎన్నిసార్లు ట్రై చేశారన్న?
నేను ఐదోసారి, 2019 నుంచి ఇక 25, 6 టైమ్స్,
ఇది 2019 నుంచి.
6 టైమ్స్.
అంటే ఈ 6 టైంలో ఈసారి వచ్చింది కదా, ఎట్లా అనిపించింది?
అవును, చాలా బాగా అనిపించింది. పోయినసారే రావాలి నాకు, 1000 రూపీస్ తోటి మిస్ అయింది.
1000 రూపీస్తో మిస్ అయిందా?
30 lakhs నేను వాడాను.
అయితే ఏదైతే మన బాలాపూర్ laddu ఉందో గతంలో ఇట్లా వ్యవసాయ క్షేత్రం తీసుకొని బాయిలేయడం కానీ, ఆ పంట పొలాల జల్లడం కానీ అట్లాంటివి చేసి దానికి ఒక ప్రాముఖ్యత పెంచారు. అంటే బాలాపూర్ laddu అంటేనే అసలు నిజంగా అసలు సాక్షాత్తు vinayaka మనకి ఇష్టట్టు ఉంటుంది.
అవునండి, అవును అవును అవును.
ఎట్లా మీరు ఆ లడ్డుని ఏం చేద్దాం అనుకుంటారు?
ఆ laddu పవిత్ర ఇంతకుముందు కూడా నేను కనుక్కున్నా, laddu తీసుకున్న వాళ్ళ దగ్గర కూడా. ఇప్పుడు ఆయన laddu దాత కూడా ఉన్నాడు అక్కడ, ఆయన కూడా చెప్పింది, అన్న మీరు చాలా అదృష్టవంతులు అన్న, ఆ laddu సామాన్యం కాదు, దాన్ని పవిత్రంగా ఉంచి అందరికి పంచండి అన్న, మీ ల్యాండ్స్ కానీ మీ పొలాలు కానీ మీ బిజినెస్లు కానీ ఎక్కడున్నా వేయండి, మీరు చూడండి, నేను చెప్పను, మీరు ఎట్లా ఎట్లా అవుతారో చూడు, ఆ భగవంతు కృప అట్లా ఉంటుంది అని చెప్తున్నాడు ఆయన.
అంతమంది పోటీ కుర్రు, ఎటనైనా సరే నేను తీసుకుంటాను అనుకున్నావా?
అవును, నేను ఎట్లా అని పాల్గొన్నా కూడా, పాల్గొని అక్కడ ఇట్లా ఎట్లా టీవీ వాళ్ళు కూడా వస్తే కూడా, సార్ మీరు ఎంతకైనా పాల్గొంటారా, ఎంతకైనా పాల్గొంటారా అంటే ఎంతకైనా కాదు, ఆ కమిటీ ఉంటుంది ఆడ, కమిటీ వాళ్ళు ఎట్లా డిసైడ్ చేస్తే అట్లుంటుంది.
అవును.
నా సీనియర్ కూడా చూస్తారు, కొత్తగా వచ్చిన వాళ్ళకి మాత్రం ఏదో మళ్ళీ సీనియర్కి అయితే ఇస్తారు. నేను అప్పటి నుంచి పాల్గొంటున్నా అన్న, నేను రిక్వెస్ట్ కూడా చేసుకుని ఇన్ని రోజుల నుంచి వస్తున్నాను అన్న అని కూడా నేను రిక్వెస్ట్ చేసుకుని అందరికీ కలిసి.
అంటే బాలపూరు ganesh కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ మిమ్మల్ని ఎంకరేజ్మెంట్ ఏమైనా చేసిరా, ప్రోత్సహించిరా?
అవును, ఎంకరేజ్మెంట్ అంటే మనం పోయి కలిసి అన్న అని డబ్బులు కట్టొచ్చిన, చూడండి అన్న నేను ఇన్ని రోజుల నుంచి వస్తున్నా అని కలిసిన, ఇక వాళ్ళు ఎట్లా.
కట్టొచ్చురా? అంటే ప్రత్యేకంగా అంటే ఒకటి ఉంటుంది కదన్న, ఇన్ని రోజుల నుంచి ఒక 5-6 సంవత్సరాలు చేస్తారు.
అవును అవును.
అంటే ఈసారి అంటే మీరు ఏమన్నా ఏదైనా ఒక గొప్ప కార్యం ఏమన్నా స్వీకరణ ఏమన్నా చేద్దాం అనుకుంటున్నారా? అంటే ఏదైనా పోటీ చేద్దాం అనుకుంటారా?
నేను నెక్స్ట్ ఎలక్షన్లో నేను పోటీ కార్పొరేటర్గా చేస్తున్నాను బీసీ తరఫున కర్మంగట్టు.
రాజకీయాల్లో ఉన్నారని చెప్తున్నారు బీజేపీ పార్టీలో. ఎక్కడ ఏ కర్మం కట్టించి
బీసీకి వస్తే మాత్రం నేను కంపల్సరీ అందులో
రిజర్వేషన్ వస్తే చేస్తారు ఖచ్చితంగా. అందుకే
బారిలో ఉంటాను.
అంటే ఎట్లా అనిపిస్తుంది? అంటే ఇప్పుడు మీరు laddu తీసుకున్నాక ఏదో ఒక విజయం సాధించినట్టు ఇంతమంది తెలంగాణ రాష్ట్రంలో ఇంతమంది నీకు ఫోన్ చేయడం కానీ, ఇంతమంది నీకు పలానా దశరథ లింగాల దశరథ గౌడ్ అంటే ఓ బాలాపూర్ laddu తీసుకుని చూసినావా అని అంటున్నారు కదా.
నేను అసలు అట్లా ఆ క్రేజ్ కూడా వచ్చిందండి ఇప్పుడు.
అట్లా రానున్న రోజులలో కర్మన్ గట్ల మీరు అంటే ఎట్లా ప్రజల్లోకి వెళ్తారు, ఏమేమి పనులు చేస్తారన్న?
నేను ఒక 20-25 సంవత్సరాల నుంచి బిజినెస్లో ఉన్నప్పటి నుంచి హనుమాన్ టెంపుల్కి వెళ్ళాను. ఎప్పుడు అందరినీ మామూలుగానే కలుస్తున్నాయి, మామూలుగానే అవుతున్నాయి. ఈ రోజు ఏంది, పోయినప్పుడు అంతా నన్నే కలుస్తున్నారు, క్రేజ్ అయిపోయింది. ఎందుకు ఆ పేరుతోటి ఆ టీవీలో చూసి, ఆ పేపర్లల్లో, ఫోన్లల్లో, వాట్సాప్లల్లో, గ్రూప్లల్లో నేను అంతా అన్నను పెద్ద మనుషులను కలిశాను కదా, ఎంపీ సాబ్ను, రామచంద్ర అన్నను, కిషన్ రెడ్డి అన్నను, అందరినీ కూడా కలిశాను.
అదే. అన్నిటల్లో నువ్వే కనిపిస్తున్నావు. <chuckles> అవును. laddu వచ్చినాక.
వాళ్ళకి పోయి ఇచ్చాను, మళ్ళీ ఫోటోలు కూడా దిగాను. ఆ క్రేజ్ టెంపుల్లో పోతే కూడా ఎక్కడ పోయినా మర్యాద ఎక్కువ అందుతుంది. అన్న కంగ్రాట్స్ అన్న, అదన్నా ఇదన్నా, నాకు దాన్ని చూసి ఇంకెక్కువ సంతోషం అవుతుంది.
ఇంత ముందుకున్నది ఏది ఒక సంతృప్తి <laughs> ప్రజలలో ఉండాలని.
అబ్బా, భగవంతుడు ఎట్లా తయారు చేసిన పబ్లిక్లో ఉండాలని.
అంటే నేను మన దశరథ గౌడన్న కర్మన్ఘాట్ డివిజన్ నుంచి కార్పొరేటర్ చేద్దామన్నారు, laddu కొన్నారు, thanks.
చంపాపేట.
Champapet division వస్తుందా మీది?
అవును, మా కార్పొరేటర్ ఆల్రెడీ వంగ మధుసూదన్ రెడ్డి, ఆయన ఎంబడే ఉంటాను, ఆయన ఆధ్వర్యంలో ఆయన.
ఇప్పుడు అంటే అదే ఇప్పుడు బీజేపీ నుంచి మీరు కార్పొరేట్ చేయాలనుకున్నా మీ ప్రజలకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటే ఒక 2 నిమిషాలు కెమెరా చెప్పురన్న.
నేను ఆల్రెడీ పబ్లిక్లో ఇప్పుడు మా ఊర్లో 60-70 ఏళ్ళ ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నెలకు 500 పింఛను ఇస్తాను నేను ఇప్పటికి.
కెమెరా. ఇప్పటికి ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు?
ఇప్పుడు నేను 10-12 సంవత్సరాల నుంచి వాళ్ళ ఆకు ఒక్కకు కానీ, ఎవరైనా చనిపోతే 50 కిలోల బియ్యం ఇవ్వడం కానీ, పెళ్ళిలో ఒక క్వింటల్ బియ్యం ఇవ్వడం కానీ చేస్తాను నేను ఎప్పటి నుంచి.
వావ్. ఆహా. అంతే. అంటే
అది నా గురించి కర్మగట్టు పోయి అడిగితే చెప్తారు,
ఎవరికైనా చేయూతమైతే ఇస్తున్నారు ఇప్పటికి.
కంపల్సరీ అది. అవును,
అంటే రానున్న రోజులలో ఇంకా మరింత ఎక్కువ పని చేయాలంటే రాజకీయాలు ఉంటే బాగుంటుంది అన్న దాని మీద చేస్తున్నారు.
అవునండి. నాకు రాజకీయాలు చాలా ఇష్టము. ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచే నేను అట్లా వచ్చాను.
అదే. అంటే సరే, ఖచ్చితంగా మీకు టికెట్ వచ్చినాక మరొకసారి అయితే ముచ్చట పెడతా. ఏదేమైనా విజయం గణపతి మీట ఉన్నారు కాబట్టి తప్పకుండా మళ్ళీ చూసిరు కదా.
మీరు మమ్మల్ని కలవాలి కంపల్సరీ. అవును,
ఏదేమైనా మన laddu తీసుకున్న మన లింగాల దశరథ గౌడన్న రానున్న రోజులల్లా బీజేపీ పార్టీ నుంచి అవకాశం వస్తే ఖచ్చితంగా కార్పొరేటర్ చేస్తానైతే అంటున్నాడు. ఎందుకంటే ఎవరికైనా 10-12 సంవత్సరాల నుంచి అందరికీ ఈ డివిజన్లో ఎవరు ఏ ఆపద వచ్చినా కానీ నేనున్నా అంటూ ముందుకు వచ్చిండు. చూద్దాం మరి రానున్న రోజుల్లో అన్న కార్పొరేటర్ వచ్చినాక మళ్ళీ ఒకసారి అయితే ముచ్చట పెడదాం.
ఓకే.
Thank you, ఉంటానా.